బ్రదర్ ఏదైనా ఒక బస్సు ముందు
ఎత్తుಕೊಂಬತ್ತಾడమ్మా.
పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ జంక్షన్ నడిబొడ్డున పార్టీ కార్యాలయం ఆఫీస్ అని చెప్పని మన రుద్రరాజు గారు అందరూ వచ్చినారు. ఇంకా ఎంతోమంది ఉత్సాహంతో ఇంకా పార్టీ కార్యాలయ ఆఫీస్లో ఒకటో రెండో మూడు కాదు 100 రావాలి. యాక్చువల్లీ ఒక కాన్స్టిట్యున్సీకి 100 పార్టీ కార్యాలయ ఆఫీసులు ఉండాలి, ఊరికి ఒకటి ఉండాలి యాక్చువల్లీ లెక్క. అందరూ కలిసికట్టుగా ఒకరికొకరు సాన్నిహిత్యంగా ఈరోజు పోవాల్సిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పక్షంలో కాదు, ఏ పక్షంలో అయినా ఒకరికొకరు పోటాపోటీ ఉంటుంది. యాక్చువల్లీ పోటాపోటీ ఉండాల. ఈరోజు తిరుపతిలో 5,000 బ్యానర్లు వేసినాను. తిరుపతి మొత్తం మీరు వెళ్ళి చూడొచ్చు, 5,000 బ్యానర్లు. ఇదేదో డబ్బు అహంకారంతో వేసిండేది కాదు. నా ఫ్రెండ్స్ అందరూ ఉండారు. ఈరోజు నేను ర్యాలీగా బయలుదేరితే 100 వాహనాలు నా వెనకాల వస్తాయి. నా పెండ్లి జరిగింది ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో. దానికి సాక్షి వచ్చేసి మన అమర్నాథ్ రెడ్డి అనే మాజీ మంత్రి, ఆయనే వచ్చి ఆశీర్వాదం ఇస్తే నేను పెళ్లి చేసుకున్నాను. అదేవిధంగా నేను 15 సంవత్సరాలు అయ్యప్ప స్వామి మాలేసినాను. దాంట్లో 5 సంవత్సరాలు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సదుంలో ఆ దేవస్థానం చూసి, ఆ వైభవం చూసి చాలా సంతోషం వేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ఏకలవుడు శిష్యులాంటి వాడిని నేను. ఎందుకు నేను అంటానంటే ఆయనతో డైరెక్ట్గా ఆ రోజు వైఎస్ఆర్ జంక్షన్లో ఆర్ఆర్ ప్యారడైజ్ మందే నేనే బాడికి ఇచ్చినాను. ఆ రోజు అన్న పిలిచినాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తున్నాడు రా అని. కానీ ఒకనొక రోజు తప్పకుండా పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయన దగ్గర ఒకరోజు ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయ గురువు ఎన్నో నేర్చుకుంటాం. ఇతర పార్టీలో ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని వచ్చేసిందన కొన్ని విషయాలు గొప్ప ఉంటే కంపల్సరీ నేర్చుకుంటాం. నువ్వో రాయి నేనే శిల్పి కొండ రూపురేఖలన్నీ మారిపోయినాయి. నువ్వో రాయి నేనే శిల్పి కొండ రూపురేఖలన్నీ మారిపోయినాయి. ఎక్కడ అవశేషణ కొండ because of Peddireddy Ramachandra Reddy గారు చేసిండే ఒక గొప్ప సంకల్పంతో కొన్ని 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 దేవస్థానాలంతా కూడా బాగుపడినాయి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. డెవలప్మెంట్ అయితే డెవలప్మెంట్ అయింది, డెవలప్మెంట్ లేకపోతే డెవలప్మెంట్ కాలేదు. ఇవన్నీ నిక్కచ్చిగా మాట్లాడుకోవాల్సిన రోజులు ఇంక పైన ఆరంభమవుతాయి. నేను దేనికి భయపడేవాడిని కాదు. ఇది అనుకుంటే అది అనుకుంటే ఎవరు అనుకుంటే ఏమో అనేసి కాదు. తప్పకుండా ఇక్కడున్న పార్టీ ఇతర మన వెంకటేగౌడ్ గారు కానీ ప్రతి ఒక్కరు కలిసి మెలిసి గొప్ప వాతావరణం రావాలా. ఒకరినొకరు తిట్టుకునే వాతావరణం కానీ, ఒకరినొకరు అరుచుకునే వాతావరణం కానీ ఈ పలమనేరులో ఎప్పుడు నేను చూడలేదు. ఈ వాతావరణమే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉండాల. కాబట్టి సఖ్యతతో గెలిపోవడంలో సహజం. నేను చాలా చిన్నపిల్లని, 20-35 సంవత్సరాలు నాకు, 35 ఏళ్ళు నాకు. నేను వాళ్ళందరి దగ్గర వచ్చేసిందని ఒక చిన్న పిల్లాడు తర. బట్ కానీ యూత్ రాజకీయాలకు రావాలంటారు. ఎందుకంటారంటే వాళ్ళు ఉడుకు రక్తం ఉంటుంది. ఉడుకు రక్తం అంటే ఏమో ఇదని కాదు, అన్ని చూసేసినాం ఈ లైఫ్కి. ఆ 35 సంవత్సరాలకి 150 రూపాయల స్క్వేర్ ఫీట్ ఇంకా 5,000 రూపాయలు అయిండేది ఈ నడిబొడ్డులో చూసినాం. ఆ బెంగళూరులోనే ఇంత పెరిగింది లేదు. ఈ వైఎస్ఆర్ జంక్షన్లో 150 రూపాయల స్క్వేర్ ఫీట్ ఉంటే 5,000 రూపాయలు అయిండేది చూసినాం. ఇవంతా నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నాను అంటే, తప్పకుండా ఈరోజు అద్భుతమైన ఒక రాజకీయ ప్రస్థానం ఇంక పైన అందరూ గొప్పగా ఒకరికొకరు నేను గొప్ప నువ్వు గొప్ప అనే దానికంటే వాళ్ళ వాళ్ళ పవర్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళు ఉంటుంది. బట్ తప్పకుండా అందరూ కలిసి డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పక్షం ఇంకా నేను చెప్తా ఉండే మాట ఏమంటే, ఎంతమంది ఘటానుఘటులు ఉన్నా తప్పకుండా బలమైన పోటీ కాదు, తప్పకుండా వచ్చేసిందన్న మెజార్టీతో గెలిచేంత ఒక ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నాము. అది నిజమవుతుంది, మీరందరూ చూడొచ్చు. ఈరోజు 60-70 బస్సులు ఆల్రెడీ ఫుల్ అయినాయి. ఇంకా 40 బస్సులు ఊర్లో అంతా ఎక్కించుకుంటా ఉన్నారు. దాదాపు 200 బస్సులు పెడదామన్నా నా ఫ్రెండ్లు అందరూ డిస్కషన్ చేసిన, నా టీం అందరితో డిస్కషన్ చేసిన, అరే నేను 5 బస్సులు, నేను 2 బస్సులు, నేను 3 బస్సులు, 5 కళ్యాణ మండపాలు బుక్ చేసినాను. ఇంక పైన ఉంటాయి ఎప్పుడు కళ్యాణ మండపాలు. ఎందుకంటే అన్న చెప్పినాడు, మన న్యూస్ ఛానల్ అన్న వచ్చేసిన చంద్ర న్యూస్లో అన్న ఒకరోజు దీంట్లో వచ్చేసిన పెడితే మన మార్కెట్లో వీడియో పెడితే 11,000 వ్యూస్ వెళ్ళాయిందా 2 డేస్ 3 డేస్లోనే. అది మూవీ పవర్, అది మూవీ పవర్. 11,000 వ్యూస్ ఎందుకు వెళ్ళిందంటే మూవీ పవర్ అది. నేను ఈరోజు చెప్తా ఉన్నాను పలమనేరులో అందరికీ, నేను గెలిచిన నెక్స్ట్ సమయమే ఇటు హైదరాబాద్ కానీ, ఇటు బెంగళూరు కానీ, ఇటు చెన్నై కానీ మొత్తము ఎంతమంది 1000 మంది వచ్చినా ఫ్రీగా స్టే చేసుకొని మన పలమనేరులో షూటింగ్లు చేసుకోవచ్చు. ఎందుకు ఈ పాట చెప్తానంటే ఆటోమేటిక్గా అంగుల్లో బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది, పలమనేరు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. ఈరోజు చూడండి, 60 బస్సులతోటి వైఎస్ఆర్ జంక్షన్ ఎంత కలగా ఉంది. 10 ఏళ్ళలో ఎప్పుడైనా వైఎస్ఆర్ జంక్షన్ 60-70 బస్సులతో కలగా ఉందా? పలమనేరులో ఎప్పుడైనా కానీ ఈ హంగామా ఉందా? పలమనేరులో ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ ఈ హంగామా వచ్చింది చూసినామా? కొత్త వాళ్ళు పాత వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. అరే నేను పాతోని 40 ఏళ్ళు ఇంకా ఉన్నాను అంటే నా వయసు 35 ఏళ్ళు, నేను 45 ఏళ్ళు పుట్టమంటావా? నాకు 35 ఏళ్ళు ఇప్పుడు. కాంగ్రెస్కి ఎంత చేసినామంటే సిద్ధరామయ్యకి కథాగానం చేసినా నేను. మూడు రంగుల జెండా పట్టి సాంగ్ మాదే మాదే మాదే, మా చరణ్ అన్న రాసిన సాంగ్ మూడు రంగుల జెండా పట్టి సాంగ్ అన్నకిచ్చినది మేము. కొత్తూరు మంజన్నకి 26 సాంగులు ఆయన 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 గెలుపుకు వచ్చేసిందన్న మేము భాగం పడ్డాం. కాంగ్రెస్కి ఇంకెంత చేయమంటారు? కాంగ్రెస్ వచ్చేసిందన్న అది బ్లడ్లో ఎన్నో ఏళ్ళు ఇంకా ఉండేది మా కాంగ్రెస్. కానీ ఇదే జనసేనకు నేను సపోర్ట్ చేసిన, ఏ రోజైనా నేను కండువాలు వేసుకుని చూసినారా? జనసేన కండువాలు చూపించండి. ఏ రోజు నేను వచ్చే జనసేన కండువాలు వేసుకోలేదు, పార్టీలో నేను వచ్చి జాయిన్ కాలేదు, పార్టీకి సపోర్ట్ చేసిన. ఇది చిత్తూరు జిల్లాలో ఆ రోజు వచ్చి పార్టీ కార్యాలయం లేకపోతే గుడియాత్తం రోడ్లో నా సొంత బిల్డింగ్లో ఒక పార్టీ కార్యాలయం ఆఫీస్కి ఇచ్చిన, అందరికీ సపోర్ట్ చేసిన. నేను ఎంత సపోర్ట్ చేసినాను అనేది ఆ భగవంతుడికి, ఆ జనసేనలో ఉండే ప్రతి కార్యకర్తలకి తెలుసు. అందుకే నేను ఈరోజు బైరెడ్డిపల్లి మండలంలో కళ్యాణ మండపాన్ని నేను బుక్ చేసిన తక్షణమే 25 మంది జన సైనికులు వచ్చి అన్నా అంటే వచ్చి అందరూ సపోర్టెడ్గా, అన్నా మేము వేరే పార్టీలో పోయిండొచ్చు ఇప్పుడు, కానీ ఇండివిజువల్గా నువ్వంటే చాలా ఇష్టమని అని చెప్పి అందరూ ఫోన్లు చేసి అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇది ఇండివిజువల్గా తీసుకోవాల్సిన సమయం ఉంది. ఆ పార్టీ ఈ పార్టీ ఇంకో పార్టీని కాదు, ఇండివిజువల్గా ఒకటవుదాం, గెలుపొందుదాం. 24 గంటలు ఒక కార్యకర్తలాగా ఉందాం. గెలిచి బెంగళూరు వెళ్ళిపోదాం కాదు, గెలిచి వచ్చేసిందని ఎక్కడికో వెళ్ళిపోదాం కాదు, పలమనేరులో ఉందాం. బెంగళూరులో ఉండేదేమి, పలమనేరులో లేనిదేమి? ఎందుకు ఈ పలమనేరుని బెంగళూరు కంటే గొప్పగా డెవలప్మెంట్ చేయకూడదు? అది ఎవరి చేతిలో ఉంటుంది? ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది. ఈ ఎమ్మెల్యే అనే వాళ్ళు ఎవరైనా సరే చూడు, అమరన్న మినిస్టర్గా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా వచ్చేసిందని ఎన్నికి ఇచ్చినాడు చూడు చూడు. ఆ నల్లగుట్లపల్లిలో ఉండే గుట్లన్నీ ఆ ఫ్యాక్టరీలు ఏమైంది, కంపెనీలు అయిపోయినాయి జస్ట్ ఒకసారికి. అట్లా మనుషులు వచ్చేసి ఏం చేయాలంటే తప్పకుండా వచ్చేసి కొంచెం కొంచెం డెవలప్మెంట్ మైండ్ తోటి కొంచెం స్ట్రాంగ్గా దిగాల్సింది ఉంది. కాబట్టి తప్పకుండా నేను యువకుడిని, తప్పకుండా ఒక పార్టీని గెలిపించినారు, ఇంకో పార్టీని గెలిపించినారు, నేను వచ్చినాను ఈరోజు నన్ను గెలిపిండి. నేను రైతు బిడ్డని, దానికి సాక్షి నా 4 బోర్లు ఫెయిల్ అయిండే బోర్లే సాక్షి, దానికి సాక్షి ఇక్కడ ఆల్రెడీ పారంగడ్డి ఉంది, దానికి సాక్షి. ఈరోజు నమ్మనాడ గోశాలలో ఆవులు వచ్చేసిన కషాయ మార్కెట్లో కోస్తా ఉంటే పట్టుకొని వచ్చి కాపాడుకొని 20-30 ఆవులు 40 ఆవులు ఇప్పటికీ ఉన్నాయి, వీటికి తీసుకొస్తా వాటిలన్నింటినీ. నేను ఇదే పలమనేరులో వచ్చేసి 5 ఏళ్ళ ముందర ఆవులు మేపినాను, రైతు బిడ్డని. మా అమ్మ ఈ రోజు మడి నాటే దాన్ని కూర్చుంటే ఇదే చిత్తూరు డిస్టిక్లో ఆ అమ్మని మడి నాటే దాంట్లో ఓడిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు, పందెం పెట్టుకున్నాం. మా అమ్మ రైతు. ఇదే పుంగునూరులో వచ్చేసిందన బలిజ సామాజిక వర్గం మా అమ్మది. 2000 3000 మంది రిలేషన్స్ ఉన్నారు. నా భార్య బలిజ, నా తమ్ముడి భార్య బలిజ, మా అమ్మ బలిజ, బలిజ సామాజిక వర్గం ఏదని చెప్పుకుంటాం. అమ్మ కులము బలిజ, నాయింది జంగమ, శివుని కులంలో పుట్టిండేది నాయన. కాబట్టి కులాలు మతాలు ఇంకోటి ఇంకోటి లేవు. నా కులమేమి ఇది, జంగమా లేదా బలిజ, ఏది నాది? కులాలు లేవు, మతాలు లేవు, వర్గ విభేదాలు లేవు, అందరూ ఒకటే వాళ్ళ, మనమంతా మానవ కులం. ఇక్కడుండే ప్రెస్ మీట్ అందరూ యాయా కులము, నువ్వు రెడ్డా, నువ్వు ఎస్సీనా, ఎస్టీనా, నువ్వు క్రిస్టియనా, ముస్లిమా లేదు, మనమందరూ మానవ కులం, అందరూ ఒక్కటవుదాం. ఈ భారతదేశం 100 సంవత్సరాల్లో ఎప్పుడు చూడనటువంటి డెవలప్మెంట్ని ఈ పలమనేరులో చేసి చూపిద్దాం, చేసి చూపిద్దాం తప్పకుండా. ఇవన్నీ మాటలు కాదు, ఇవి రికార్డ్ చేసి పెట్టుకోండి. గెలిస్తే గెలిస్తే, గెలవకపోతే నా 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 పనులు నేను చేసుకుంటా వెళ్తూ ఉంటాను. గెలిస్తే ఈ పలమనేరును వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గత 100 సంవత్సరాల ఇంకా ఎవరెవరైతే డెవలప్మెంట్లు చేసినారో దానికి విభిన్నంగా భిన్నంగా నేను తీసుకొని వస్తాను. కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు ఫిలిం ఇండస్ట్రీ మొత్తాన్ని ఇక్కడికి రప్పిస్తాను. అన్ని లొకేషన్స్ ఉన్నాయి. దానికి ఎగ్జాంపుల్ నువ్వో రాయి నేనో శిల్పి సాంగ్లో యాక్ట్ చేసింది నేను, BVM group of companies proprietor నేను. ఆ సాంగ్ జస్ట్ ఒక సాంగ్ పెడితే 11,000 వ్యూస్ పోయినాయి చంద్ర క్రియేషన్స్కి. కాబట్టి తప్పకుండా పలమనేరులో అందరూ రావాల్సిన పరిస్థితి ఉంది. ఆంధ్ర మన కర్ణాటకలో ఉండే ప్రతి ఒక్కరు ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నారో అందరినీ నేను పిలుచుకొని వస్తాను పలమనేరుకి. అందరూ కాళ్ళ మీద పడినా నేను పిలుచుకొని వస్తాను పలమనేరుకి. పలమనేరుని అందరూ చూడాలా, ఇక్కడుండే డెవలప్మెంట్స్ తీసుకొని రావాలా. తప్పకుండా నేను మాట్లాడితే నాన్ స్టాప్గా నిజాలు మాట్లాడుకుంటా వెళ్తూ ఉంటాను. ఇంతటితో నా స్పీచ్ ముగించి ఈరోజు వేలాదిగా తరలొచ్చిండే వాళ్ళందరిది సభ చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా చాలా ఉంది మాట్లాడుకోవాల్సింది. విలేజీల్లో అందరూ ప్రెస్ మీట్లు విలేజీల్లోకి రావాలా. ఇంకా పైన ప్రెస్ మీట్లు అన్నీ విలేజీలో జరుగుతాయి, ఇంకా పట్టణాల్లో కాదు విలేజీలో జరుగుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు విలేజీలో ఉండాలా. అవును, ప్రజలతో ఉండాల్సిందే. ఈ రోజు ఇంకా చెప్తా ఉన్నాను, నేను ప్రజలతో ఉంటాను, అందరూ నాయకులు గ్రామాల్లో ఉంటాను. నన్ను గెలిపిస్తే 24 అవర్స్ గ్రామాల్లోనే ఉంటాను తప్పకుండా.